అయితే ఒక సంఘంలోనికి మేము అపోస్తలులము అని వచ్చారట ఫస్ట్ సెంచరీలోనే. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభువు ప్రత్యేకంగా ఏర్పరచుకున్నటువంటి పన్నెండు పదహారు మంది ఉన్నారు. వీళ్ళు ఉండగానే పదిహేడు పద్దెనిమిది ఇరవై మంది ఇట్లా వస్తున్నారటగా. వచ్చి మేము కూడా అంటున్నారట. పేతురు తెలుసు కదా, ఆ మేము కూడా అంతే అలాగే అంటున్నారట. అన్నప్పుడు నువ్వెలాగో మాకు నిరూపించు అని వాళ్ళు వాళ్ళను నిలదీసి పారదోలారట. పారదోలేరు. ఆ సందర్భం బైబిల్లో ఎందుకు రాశాడు? ఈ రోజులలో కూడా మీ యొద్దకు వస్తారు, వస్తారని చెప్పాడు ఇందాక. వస్తారు, వచ్చిన వారిని మీరు గుర్తించాలి, వారు అపోస్తలులు కాదు అని ప్రూవ్ చేయాలి. ఒకవేళ ప్రూవ్ అయితే ఏం చేయాలి? ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం. ప్రియమైనటువంటి వారలారా, ఆ కోమాలలో ఉన్నటువంటి వారు ఎలాగో ఆ పని చేశారు, ఓకే, వెరీ good. ఉక్రెయిన్లో ఉన్నటువంటి సహోదరులకి నేను మరి ఈ లైవ్లో చెప్తున్నాను. అలాగే మరి మీకు యూట్యూబ్లో కూడా సబ్జెక్టు అందుబాటులో ఉంటుంది, లేదా మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది, చెప్తున్నాను, చెబుతాను కూడా. మీరందరూ గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా ప్రస్తుతము మరి నా దృష్టికి వచ్చి ఉక్రెయిన్లో ఈ సమస్యను ఎదుర్కొంటున్నటువంటి గ్రామస్తులారా, సంఘస్థులారా, మీరు ఈ సంఘం చేసినట్టుగా మీరు చేయాలి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము రెండవ వచనము.
నీ క్రియలను నీ కష్టమును
నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును.
నీ సహనమును నేను ఎరుగుదును.
ఎఫెసులో ఉన్నటువంటి సంఘం ఇది, రైట్?
నీవు దుష్టులను సహింపలేవనియు
నీవు దుష్టులను సహింపలేవనియు
అపోస్తులను కాకయే తాము అపోస్తులను చెప్పుకుని వారిని
అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని.
పరీక్షించి
ఆ మామూలుగా ఏం వద్దులేండి, ఉత్తని ఎలా వాళ్ళు అనగానే ఇట్లా ఎలగొట్టకండి, ఎగ్జామ్ పెట్టండి వాళ్లకు.
పరీక్షించి
వారు అపోస్తలులా కాదా అని పరీక్షించి
వారు అబద్ధికులని నీవు కనుగొంటివి
వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు.
కనుగొంటివి
వారు అబద్ధికులని నువ్వు కనుగొంటివి. ఎలా కనుగొన్నావు?
పరీక్షించి
అపోస్తలుల చిహ్నాలేంటో బయలుపరచబడ్డాయి, అపోస్తలులకు ఉండవలసిన లక్షణాలేంటో చెప్పబడ్డాయి, వాటిని బట్టి నువ్వు పరీక్షించావు. వెరీ good, మంచి పని చేశావు బిడ్డ. ఆ పరీక్షించి ఉన్నావు.
నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము
నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారం భరించి అలయలేదనియు నేనెరుగుదును అని అన్నాడు.
భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును.
అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చేసిన గొప్ప పని ఏంటి అపోస్తలుల విషయంలో? తాము అపోస్తలమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నువ్వు ప్రూవ్ చేశావు. అబద్ధికులని నీవు తేట తెల్లం చేసి.